శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను ముఖ్యంగా మీకు తెలియజేసే విషయం ఏంటంటే, 2024 సంవత్సరంలో మరి ఎంటర్ అయినటువంటి మిథున రాశి వారికి, ఈ కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టినటువంటి వారికి, అంటే ఆంగ్లనామ సంవత్సరం, మనకు తెలుగునామ సంవత్సరం అనేది కూడా ఉగాది నుండి మనకు తెలుగునామ సంవత్సరం, కొత్త సంవత్సరం అంటే శోభకృతు నామ సంవత్సరం విడిచి క్రోధి నామ సంవత్సరంలోకి వెళ్ళిపోయే సంవత్సరం అదే. అప్పుడు ఇంకా టైం ఉంది అది. కానీ ఆంగ్లనామ సంవత్సరంలోకి 2024 సంవత్సరంలోకి అడుగుపెట్టాము. ఏదైనా దాని ప్రభావం కూడా ఉంటుందండి కంపల్సరీ. మొన్న మిథున రాశి వారికి అదే అష్టమ శని మొదలు అయింది, కంప్లీట్ అయిపు చేసుకున్నారు కదా 2.5 ఏళ్ళు. మరి ఎన్ఓసి తీసుకున్నారా? కారుకు మనకు ఈఎంఐలు పే చేసుకున్నాం, ఇంటికి ఈఎంఐలు అన్నీ పూర్తి చేసుకున్నావు. చేసుకున్న తర్వాత ఎన్ఓసి సర్టిఫికేట్ కంపల్సరీ కావాలి కదా. రేపు పొద్దున మళ్ళీ రివర్స్గా మాట్లాడి నువ్వు ఇంకా నాకు చెల్లించలేదని అన్నారు అనుకోండి, మళ్ళీ ఏమంటావు? ఇంకా కట్టేటివి ఉన్నాయి, నాకు డబ్బులు కట్టేటివి ఉన్నాయి అంటే అప్పుడు ఇదిగోనైనా నీ ఎన్ఓసి సర్టిఫికేట్ కాబట్టి నువ్వు తీసుకో, నీకు డబ్బులన్నీ చెల్లించాను, ఇగో నాకు కాపీ ఇచ్చారు చూసుకో అని చెప్పాలి. అప్పుడు వాడు వెనుదిరిగిపోతాడు. ఎందుకంటే ఇప్పుడు మిథున రాశి వారికి అష్టమ శని నడుస్తుంది, అది కంప్లీట్ అయిపోయింది 2.5 సంవత్సరాలు. కాస్త ముందుకు వెళ్తే కర్కాటక రాశి వారికి, అంటే శని నీ ముందే ఉన్నాడు. కర్కాటక రాశి కదా, మిథున రాశి ముందు కర్కాటక రాశి కదా, నీ ముందే ఉన్నాడు. ఒకసారి వెనక్కి తిరిగి చూశాడు అనుకోండి, మళ్ళీ శని ప్రభావం అనేది కూడా పడితే పట్టవచ్చు. ఎందుకంటే వక్రగతి కొన్ని కొన్ని గ్రహాల వక్రగతి నడుస్తుంది కదా, శని వక్రగతి ఉంది, అప్పుడు మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తుంటాడు. దానికి నేను ప్రత్యేకంగా మీకు చెప్పాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ జనవరి 20వ తారీఖున శని హోమం అనేది కూడా పెడుతున్నాను. సంవత్సరానికి అదే 30 సంవత్సరాలకు ఒక్కసారి ఈ శని తన సొంత ఇంట్లోకి వస్తాడు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీరు శని అనేటువంటి వాడు మీనరాశిలోకి వెళ్తాడు నెక్స్ట్. అప్పుడు శని హోమం మనం పెట్టుకున్నా అంత పెద్దగా ప్రయోజనం ఉండకపోవచ్చు. మీనరాశిలోకి వస్తాడు, అక్కడ నుండి మేషం, మేషం నుండి వృషభం, వృషభం నుండి మిథునం, మిథునం నుండి కర్కాటకం, సింహం, ఇట్లా 12 రాశులలో తిరుగుతాడు. కానీ ఎక్కడ బలపడిపోయి ఎక్కడ బలవంతుడిగా మారిపోతాడంటే కుంభరాశిలో కానీ మకర రాశిలో కానీ వచ్చినప్పుడే. అప్పుడు కనుక మనం శని హోమం కనుక మనం పెట్టుకున్నట్టయితే 12 రాసులు పెట్టుకోవచ్చండి. ఒక్కసారి మనం శని హోమం మన జీవిత కాలంలో ఒక్కసారి జరిపించుకోవాలి. మనం శనిని 2 సార్లు, లేదంటే అంతకంటే ఒక్కసారి 3 సార్లు, అది అదృష్టవంతులకు మాత్రమే ఉంటది. 2 సార్లు చూడడమే మనకు తెలిసిన విద్య. అంటే ఇక మనకు 2 సార్లు చూస్తాం, మూడోసార్లు చూసినటువంటి అతను అదృష్టవంతుడిగా చెప్పుకోవచ్చు, అంటే అతను పూర్ణాయుష్కుడు. కాబట్టి ఇప్పుడు మనం చూసాము, నెక్స్ట్ టైంలో మనం ఉంటామో ఉండమో తెలియదు.
అంటే మనకు ఇప్పుడు ఏజ్ 70 ఏళ్ళు ఉన్నాయనుకోండి, మళ్ళీ నెక్స్ట్ టైంలో మనం శని నీడ చూస్తాం, 100 ఏళ్ళు బ్రతుకుతాం, బ్రతకం. 60 ఏళ్ళు ఉన్నాం అనుకో, 90 ఏళ్ళు బ్రతుకుతాం, బ్రతకలేము. మన ఆయుష్ 80 ఉంటే చాలు. 80 వరకు, 75, 80 వరకు బ్రతకడం మహాగగనం. ఇప్పుడున్నటువంటి ఆహార అలవాట్లు కానీ, అన్ని కలుషిత పదార్థాలు తినడం, ఆ భూమి మొత్తం కలుషితం అయిపోయినటువంటి వాటర్ తాగడం, కలుషితం పెరిగిపోతుంది. అందుకే సిటీలో బ్రతికేటువంటి వారికి, మనకు పల్లెల్లో బ్రతికేటువంటి వారికి తేడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే కలుషితమైనటువంటి ఆహారం తినరు వాళ్ళు, కలుషితమైనటువంటి ఆ గాలి పీల్చరు వాళ్ళు. కొంచెం మనకంటే ఎక్కువగా బ్రతికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి. కానీ సిటీలలో ఉన్నటువంటి చాలా ఎన్ని వాకింగ్లు చేసినా, ఎంత సిటీలో ఆడినా కూడా మనం కలుషితమైన ఫుడ్ మనం తీసుకుంటున్నాం కాబట్టి మనకు ప్రాబ్లం అండి. పంట పొలాలకు వెళ్తారు వాళ్ళు, చక్కగా అక్కడ ఉన్నటువంటి తోటకూరను తీసుకొని వస్తారు. ఏ పదార్థం, ఏ పురుగు మందు చల్లరు వాళ్ళు. ఆ ఒడ్ల పండు పెరిగినటువంటి సొరకాయలు, చక్కగా ఆ తోటకూరలు, ఆ చిన్న చిన్న టమాటో పండ్లను అక్కడొకటి అక్కడొకటి వేస్తారు. ఆ ఇంటి మందం తీసుకొచ్చి తింటారు. ఎంత ఎంత సంతృప్తి అండి నిజంగా. నా చిన్నతనంలో మేమంతా అదే చేసేవాళ్ళం. ఆ వ్యవసాయంలో ఒక సొరకాయ ఒక చెట్టుకు వారిస్తే కనీసం ఒక 20-30 కాయలు పడేది, వేలాడేది. చక్కగా కట్ చేసుకుని దాన్ని ఎంత శుభ్రం చేసుకుని ఎంత చక్కగా తినేవాళ్ళు అంటే కూరలు వండుకొని, ఆహా, అది మహా అదృష్టం అండి. అది ఎంత అదృష్టం చేసుకుంటూ ఉండాలి. ఇప్పటికీ పల్లెలలో అలాగే ఉంది. ఎప్పుడైనా నేను కారులో వెళ్ళిపోతుంటే, ఎప్పుడైనా పల్లెల్లోకి వెళ్ళినప్పుడు సొరకాయ చెట్లు అయితే చాలా ఎక్కువగా ఇట్లా కాస్తుంటాయండి. ఎంత బాగుంటుంది. అక్కడ కారు ఆపేసి, అమ్మ ఈ సొరకాయ ఎంత నాకు ఇవ్వండి, దీనిలో 2 2 3 3 చిన్న చిన్న కాయలు తీసుకునేవాడిని, లేత కాయలు. మనం వాటర్ పోసి ఎండని అవసరం లేదండి. సొరకాయని అలా కట్ చేసి ఇట్లా అంటే ఆహా ఏం హ్యాపీగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. 2 చపాతీలు తింటే చాలు సొరకాయ పెట్టుకొని, చాలా బాగుంటుందండి. సో నేను చెప్పేది ఏంటంటే, ఈ శని ప్రభావం ఉన్నప్పుడు శని మనకు ఆ 20 అంటే 32 సంవత్సరాల తర్వాత శని మళ్ళీ కుంభరాశిలోకి వస్తాడు తర్వాత. కానీ అప్పటి వరకు నేను చెప్తున్నాను కదా, ఒక్కసారైనా ఈ 12 రాశుల వారు శని హోమం పెట్టుకోండి, మంచి జరుగుతుందండి. ఈ జనవరి 20వ తారీఖున శని హోమం చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే, రావచ్చండి మీరు. అంటే నా దగ్గరికి రావడం కాదు, శని హోమంలో పాల్గొనాలి. ఎలా పాల్గొనాలంటే మీ ఇంటి దగ్గర నుండే పాల్గొనవచ్చు. చక్కగా ఆ రోజుకు శని మనకు ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళడం కానివ్వండి, లేదంటే మన ఇంట్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి పటాన్లో 2 దీపాలు వెలిగి శనివారం రోజు కాబట్టి నల్ల చీమలు ఉంటే ఏమైనా చక్కెర చల్లడం కానివ్వండి. ప్రత్యేకంగా ఇంకా మీరు మేము శని గురించి ఇంకా బాగా చేస్తామంటే ఒక 108 తమలపాకులు తీసుకొని తేనె పూసేసి ఏదైనా చెట్ల ముళ్ళ పొదలలో, చెట్ల పొదలలో వేస్తే ఆ నల్ల చీమలకు ఆహారంగా పెడితే చాలా మంచిది. నల్ల కాకులకు, నల్ల కుక్కలకు, నల్ల ఆవులకి ఇలా మనం ఏదైనా ఆహార పదార్థాలు దానం చేయడం ఆ రోజు శని హోమం జరిపేటప్పుడు మంచి జరుగుతుందండి. తర్వాత 30 సంవత్సరాల వరకు, 32 సంవత్సరాల వరకు శని మీ వైపు చూడడు. ఇంకా కంపల్సరీ ఈ శని హోమంలో 200 మందికి టైం అనేది కూడా ఇస్తున్నా, అంటే 200 మందికి చేస్తున్నాం. 200 మందితో ఒక పాత్ర, పెద్ద పాత్ర తీసుకొని ఒక నల్ల వస్త్రాన్ని అటువైపు నల్ల నువ్వులు తెల్ల ఆవాలు మూట కట్టేసి ఆ పాత్రలో వేసి దాని నిండా నూనె పోసి 200 వస్త్రాలు వేసి నూనె పోసేసి దాన్ని కాషాయ వస్త్రంతో చుట్టి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఈ 4 ధృవాలలో 4 ఫోల్స్ లో అఖండ దీపాలు వెలిగించి దాని చుట్టూ నల్లదారం తిప్పి ఇద్దరు పండితుల సమక్షంలో షిఫ్టుల వైజ్గా దీపాలు కాపాడాలి. కొండెక్కితే ఆ పూజ పనిచేయదు. వాళ్ళకు నేను చెప్పింది అదేనండి. ఆ వీడియో కూడా నేను తప్పకుండా పెడతాను. ఆ పండితుడు ఎలా సంరక్షిస్తాడో దీపాలను. ఒక్క దీపం కొండెక్కినా కూడా ఆ ఏ దిక్కు ధ్రువం నుండి అయితే ఆరిపోయిందో ఇంకా ఆ ప్రయోజనం ఉండదు. ఇంకా ఈ 200 మందికి మళ్ళీ పనిచేయదు. కాబట్టి ప్రత్యేకంగా మా సంరక్షణలో మేము చేయడం మరి ఎంతో వేలా విశేషం. అందుకే మీరు ఏ రాశి వాళ్ళైనా కూడా ఈ శని హోమంలో పాల్గొనండి తప్పకుండా. mithuna rashi వారికి 2024 సంవత్సరంలో అద్భుతంగా ఉంటుందండి. జనవరి మాసంలో మరి గురువు లాభస్థానంలో, శని 9వ ఇంట, రాహు 10వ ఇంట, కేతు 4వ స్థానంలో, ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6గా ఉంది. మరి మేజర్ గ్రహాలైనటువంటి గురువు యొక్క స్థితి బాగుంది. శని యొక్క స్థితి 9వ ఇంట ఉన్నాడు. అష్టమ శని దాటిపోయింది కాబట్టి 9వ స్థానం వచ్చేసింది. రాహు 10వ ఇంట, కేతు చతుర్థంలో ఉన్నారు. ఆపోజిట్ గా ఉంటారు రాహుకేతులు ఎప్పుడు ఆపోజిట్. తర్వాత ఇక్కడ మెయిన్ గమనించాల్సింది ఏంటంటే మిథున రాశి వారికి మరి దీంట్లో ఉన్నటువంటి నక్షత్ర సముదాయం మృగశిర 3 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాలు మనకు మిథున రాశి. మిథున రాశి వాయుతత్వ రాశి, రాశ్యాధిపతి బుధుడు. బుధుడు జ్ఞానవంతుడు, తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి, ఏ సమస్ఫూర్తిగా పనిచేస్తాడు. జ్ఞానము, తెలివితేటలు, వ్యాపారాన్ని అభివృద్ధిని కలిగించేటువంటి వాడు బుధుడు. కాబట్టి మిథున రాశిలో జన్మించినటువంటి వారు మంచి అదృష్టవంతులేనండి. మీరు వీలైతే ఒకసారి మీ పేరును మంచి సంఖ్యాబలంలోకి మీరు మార్చుకునే ప్రయత్నం చేయాలి. మృగశిర నక్షత్రానికి కుజుడు అధిపతి, ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు పరమశివుడు, రాహు అధిపతి, పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు శ్రీరామచంద్రమూర్తి, మరి గురువు అధిపతి ఈ యొక్క పునర్వసు నక్షత్రానికి. మరి నేను చెప్పినటువంటి ఈ యొక్క 3 నక్షత్రాలలో ఉన్నటువంటి గ్రహస్థితిగతులు, ఈ యొక్క గ్రహస్థితిగతులు ఈ యొక్క మిథున రాశి వారికి చాలా ఫేవర్ చేస్తున్నాయి. గురు, శని, రాహు, కేతువులు. ఆదాయం వ్యయం సరిసమానంగా ఉంది, సంపాదించిందంతా ఖర్చు అక్కడికక్కడ సరిపోతుందని. కానీ అక్కడ నుండి మనం ఆ డెవలప్మెంట్ అనేది ఇవ్వాలి. ఇవ్వాలంటే ఫస్ట్ మీ యొక్క జాతక కుండలిని పరిశీలన చేసుకొని మీ పేరులో ఉన్నటువంటి బలాన్ని సరి చేసుకోవాలి. పేరు సంఖ్యాబలాన్ని మనం సరి చేసుకున్నాం అనుకో తిరుగుంటదండి. నేను పదే పదే ప్రతి ఒక్కరికి చెప్తున్న విషయం అదే.
1 నుండి 9 వరకు గ్రహాలు అయితే 1 నుండి 9 వరకు నెంబర్స్, ఈ రెండు ప్రాముఖ్యత ఎంతో అవసరం. మనకు తల్లిదండ్రులు మనకు పుట్టుకకు ఆ భగవంతుడు పుట్టుకనిచ్చాడు, కానీ పేరుని ఇవ్వలేదు. ఆ పేరును తల్లిదండ్రులు పెడతారా? ఆ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మనం కరెక్ట్గా సరి చేసి పెట్టుకున్నామంటే మనకు తిరుగుండదు. మనకు ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం మన తల్లిదండ్రులు ఏదో ఒక పేరు పెడతారు. తెలిసి తెలియక పెట్టినటువంటి పేరు వలన ఉన్నటువంటి నెగిటివ్ సంఖ్యాబలం వలన మనకు అన్ని నష్టాలు జరగవచ్చు. ఆ లాభాల్లోకి రావాలంటే ఫస్ట్ మన పేరును మంచి సంఖ్యాబలంలోకి మనం మార్చుకోవాలి. తల్లిదండ్రులు పెట్టిన పేరే మనం తీసుకుని దానిలో ఉన్నటువంటి అక్షర బలాన్ని సెట్ చేసుకోవాలి. అప్పుడు మన జీవితం చక్కబడుతుందండి, దానిలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మిథున రాశి వారికి 2024 సంవత్సరంలో ఈ జనవరి మాసంలో ఏకధాటిగా విజయాలు వరిస్తూనే ఉంటాయి. మీరు వెళ్ళే ప్రతి మార్గంలో కూడా అభివృద్ధి అనేది కూడా మీకు కనబడుతూ ఉంటుంది. అది వ్యాపార విషయంలో కానీ, అది ఉద్యోగ విషయంలో కానీ, అది విదేశీ ప్రయాణాలు కానివ్వండి, మీరు రావాల్సినటువంటి డబ్బు విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు అయితే మీకు తలెత్తే అవకాశాలే ఉండవని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.